జై శ్రీరామ్ జై శ్రీరామ్ స్టెన్సిల్స్తో ఊరంతా కాషాయమయం చేసిన హైందవ శక్తి సభ్యులు. ప్రతి ఇంటా రామనామం, ప్రతి నోటా రామనామం అజరామరం కావాలనే సదుద్దేశంతో హైందవ శక్తి జై శ్రీరామ్ స్టెన్సిల్స్తో మీ ముందుకు వచ్చిన విషయం హిందూ బంధువులు అందరికీ విదితమే. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన అదే రోజున బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం నిజాంపట్నం సభ్యులు నాళం సురేష్ గారి ఆధ్వర్యంలో ఆయన టీం గ్రామంలోని హిందువుల ఇళ్ల బయట గోడలన్నీ జై శ్రీరామ్ నినాదాలతో నింపేశారు. నిజాంపట్నం గ్రామం అంతా కాషాయమయం చేసేశారు ఈ టీం. ఈ టీం కృషిని మన హైందవ శక్తి ఎంతగానో కొనియాడుతుంది. ఈ విధంగా శ్రీ రామనామ జపంతో గ్రామస్తులందరూ ఒక్కసారిగా భక్తి పారవస్యంలో మునిగిపోయారు. గ్రామంలోని దేవాలయాలు అన్నీ శ్రీ రామనామ స్మరణతో మారుమోగిపోయాయి. జై హింద్, జై భారత్ అండి.